Hello hi, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం బ్లాగ్లో సో Aziz Plaza Begum Bazar అనమాట, charminar దగ్గర ఉంటుంది. మనకు మనకు అజీజ్ ప్లాజా అని చెప్పేసి అన్ని హోల్సేల్ షాపింగ్ ఉంటాయి అనమాట. సో ఆ హోల్సేల్ షాపింగ్ దగ్గరకు వచ్చాను నేను. సో ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా కొంచెం మెయిన్ మెయిన్ ఐటమ్స్ చూపించడానికి ట్రై చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. So చూడొచ్చు అజీజ్ ప్లాజా ఇదే అనమాట బిల్డింగ్. సో ఇదంతా కూడా మొత్తం బిల్డింగ్ లోపల చాలా ఉంటాయి. సో ఇక్కడంతా కూడా షాపింగ్ చూడొచ్చు, అన్నీ కూడా హోల్సేల్ షాపింగ్ అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా చాలా షాప్స్ ఉంటాయి, మీకు ప్రతిదీ ఏది దొరకదని ఉండదు. చాలామంది బయట షాప్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీకి ఐటమ్స్ ఇక్కడే తీసుకుంటారు అనమాట. చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉన్నాయో మొత్తం కూడా. సో ఎంటర్ అవ్వకముందే ఎంట్రన్స్ దగ్గర ఈ విధంగా ఉందన్నమాట. అన్ని బొమ్మలు, పిల్లలు షాపింగ్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా స్టిక్కర్స్ ఉన్నాయి, ఇంకా పజిల్స్ ఆడేవి ఉన్నాయి.
बता रहा हूँ भैया।
సో చి చిన్న కార్స్ ఉన్నాయి ఈ విధంగా. సో ఇదంతా సెట్ సెట్ అనమాట. ఏ కిత్నా భయ్యా? సో రూపాయి. ఇది హండ్రెడ్ రూపీస్ అంట. ఇది వన్ హండ్రెడ్ రూపీస్కి మొత్తం మనకు సెట్ మొత్తం వస్తాయి. సో ఇది వచ్చేసి మెటల్ది అంట, ఇది మెటల్ది కార్స్.
नहीं है One fifty.
కిత్నా ఏ కిత్నా? ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. సో మా చిన్నోడికి ఇది ఒకటి తీసుకున్నాము టూ హండ్రెడ్ రూపీస్కి, త్రీ మెటల్ కార్స్ అనమాట, హాట్ వీల్స్వి. సో ఇంకా కూడా టాయ్స్ చూడొచ్చు ఈ విధంగా.
Cartoon cartoon. अरे मम्मी फोन पे बोला ना।
సో ఈ విధంగా కొంచెం ఎంటర్ అయిన తర్వాత లోపలికి లెఫ్ట్ సైడ్ ఇట్లా పిల్లలకి బాక్సెస్ కానీ ఇవన్నీ బాటిల్స్ కానీ ఇవన్నీ ఈ విధంగా ఉన్నాయి. స్టిక్కర్స్, బెలూన్స్ ఇది చూడొచ్చు. వెరైటీగా అనిపించింది కొంచెం. బ్రష్ అనమాట పిల్లలది, హెలికాప్టర్ లాగా ఉంది ఆడుకోవడానికి. సో ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా చూడొచ్చు. ఇవన్నీ కూడా షాప్స్ అనమాట. త్రీ ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి మొత్తం కూడా పైదాకా. ఇవన్నీ హోల్సేల్ షాప్స్ అనమాట. సో గిఫ్ట్స్ కానీ ఇంకా మనకు ఫంక్షన్స్ అయినప్పుడు ఏమైనా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తాం కదా పిల్లల బర్త్డే అప్పుడు కానీ ఫంక్షన్స్ అయినప్పుడు, ఆ విధంగా అన్నీ కూడా ప్రతి ఒక్కటి దొరుకుతుంది అన్నమాట. మన వాచెస్ అని ఇంకా ప్రతిదీ చిన్న సైకిల్స్ చూడొచ్చు ఇక్కడ, సైకిల్స్, ఫ్యాన్స్ అన్నీ హోల్సేల్ రేట్స్లో దొరుకుతాయి అన్నమాట మనకు. సో క్రిస్మస్కి డెకరేషన్స్ కానీ ఇంకా పూజ కానీ ఏమన్నా అయితే కదా, అలాంటి వాటికి కూడా డెకరేషన్స్ అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ పైన ఫ్లోర్లో దొరుకుతాయి అన్నమాట ఇక్కడ.
ఈ విధంగా బైక్స్ కూడా ఉన్నాయి, ఎలక్ట్రిక్ బైక్స్, చిన్నపిల్లలకి స్కూటర్స్ టైపు అవి ఉన్నాయి, సైకిల్స్ టైపు ఈ షాప్లో. ఇంకా ఎంటర్ పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక స్టెప్స్ దగ్గరనే ఒక షాప్ లాగా ఇక్కడ గిఫ్ట్ షాప్ ఉందన్నమాట. షోకేస్ పెట్టుకోవడానికి అవి అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. వాచెస్, ఫ్రేమ్స్ అన్నీ ఇట్లా ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా బాక్సెస్, గిఫ్ట్ బాక్సెస్, ఇవన్నీ ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకోవడానికి బాల్స్ టైప్ ఉన్నాయి ఇట్లా. పైకి వచ్చిన తర్వాత చూడొచ్చు షాపింగ్స్ అన్ని ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా షాపింగ్స్ అనమాట. పైన ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాము మేము. ఎన్ని షాపింగ్స్ ఉన్నాయండి. Teddy bears, cars, remote cars ఉంటాయి కదా, అన్నీ చాలా ఉన్నాయి అన్నీ కూడా. సో కొన్ని మటుకు అంటే మెయిన్ మెయిన్వి తక్కువ ఉన్నట్టు కొంచెం బ్రౌజ్ చేసి చూపిస్తాను మీకు. స్టెప్స్ దగ్గర చూసినాను. సో అన్నీ కూడా డెకరేట్ పిల్లలవి బెలూన్స్ ఆ విధంగా ఉన్నాయి. షాప్ చూడొచ్చు, అన్నీ కూడా బెలూన్స్ ఈ విధంగా ప్యాకెట్స్ హోల్సేల్ ఉన్నాయన్నమాట మనకు అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా బర్త్డేస్కి ఏమైనా ఫంక్షన్స్కి అన్ని డెకరేట్ చేసుకోవడానికి అన్నీ కూడా వస్తువులు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ షాప్ వచ్చేసి జై మజీసా అని ఉంది, కాస్మెటిక్స్ అండ్ బ్యూటీ సెంటర్ అంట. సో లేడీస్ సంబంధించిన అన్నీ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక షాప్ ఉంది, బెస్ట్ ప్రైస్ గిఫ్ట్ అని చెప్పేసి. ఆ షాప్ దగ్గర చూ చూడొచ్చు ఈ విధంగా గిఫ్ట్స్ పెట్టారనమాట. వుడెన్ వుడెన్ బాక్సెస్ ఉంటాయి కదా, సో వీటిల్లో ఏమైనా గిఫ్ట్స్ లాగా పెట్టి ఇవ్వడానికి ఉన్నాయన్నమాట. ఇక్కడ బాగున్నాయి ఇవి, చాలా మంచిగా అనిపించినాయి. ఇక్కడ వచ్చేసి మహావీర్ ఎంటర్ప్రైజెస్ అని ఉంది. ఈ షాప్లో కూడా అన్ని పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి. సో మా చిన్నోడు కార్లు కావాలంటే ఇక్కడ కూడా కార్ సెట్ తీసుకున్నాము. ఇది వచ్చేసి టూ ఫార్టీ అనమాట కార్ సెట్. ఇది ఈ ఫోర్ ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. రేట్స్ చాలా తక్కువనే అనిపించినాయి ఇక్కడ రేట్స్ మాత్రం. సో ఈ హాట్ వీల్ కార్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఒకటి అనమాట. సో ఇది కూడా సపరేట్గా ఉంటే సిల్వర్ కలర్ బాగుందని ఇది కూడా ఒకటి తీసుకున్నాము. ఇంకొకటి ముస్కాన్ గిఫ్ట్ అండ్ నోవెల్టీస్ అనే షాప్ ఉంది ఇక్కడ. సో దీనిలో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ కనబడ్డాయి. సో ఇక్కడ చూడొచ్చు గిటార్ది, గిటార్ది వచ్చేసి మొత్తం గిఫ్ట్స్ అంటే చాక్లెట్స్ కానీ మనం ఏమైనా పెట్టేసి ఇవ్వడానికి ఉందన్నమాట. సో ఈ షాప్లో చూడొచ్చు అన్ని కూడా డిజైన్స్ ఈ విధంగా ఉన్నాయి, అన్నీ కూడా చాలా ఉన్నాయి. సో ఫ్లవర్స్ కానీ అన్నీ కూడా గిఫ్ట్స్ కానీ సంబంధించినవి ఇక్కడ ఒకటి చూడొచ్చు. ఇక్కడ
ఎంత?
ఏం పొద్దున కింద పడితే
వచ్చేసి రాజ్గురు ట్రేడింగ్స్ అని ఉంది. సో అందులో చాక్లెట్స్ ఉన్నాయి మనకు, కాఫీ పౌడర్స్, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇట్లా. సో ఫెరారో రాచర్ చాక్లెట్స్ కూడా ఉన్నాయి. రేట్ కూడా కనుక్కుందాం ఎంత ఉన్నాయో. ఇంకా వైన్స్ అవన్నీ కూడా చూడొచ్చు, జ్యూస్ బాటిల్స్. సో ఈ చాక్లెట్స్ దాంట్లో చూసినా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అంట. చాలా చాక్లెట్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ చాక్లెట్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి లెవెన్ ఎయిటీ అంట. ఇది థర్టీ పీసెస్ ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి సిక్స్టీన్ పీసెస్ది ఫైవ్ హండ్రెడ్ అంట. సో ఇది ఒకటి వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అంట. ఇది త్రీ ఉన్నాయి దీంట్లో. ఇక్కడ బాక్స్ ఒకటి చూసినాను, చాలా బాగుంది ఇది, హర్షీస్ది పర్ల్స్ అనమాట. సో అదేవిధంగా ఇక్కడ కూడా గోడివా సిగ్నేచర్ అంటే పర్ల్స్ అని ఉన్నాయి. ఒకటి వేఫర్ రోల్స్ తీసుకున్నాము, వేఫర్ రోల్స్ది ఇది వచ్చేసి థర్టీ రూపీస్ అంట ఇది. ఇక్కడ కూడా హర్షీస్ డ్రాప్స్ అని ఉన్నాయి ఈ విధంగా. ఇక్కడ చాక్లెట్ కూడా. సో ఈ చాక్లెట్ వచ్చేసి డైరీ మిల్క్ రోస్టెడ్ ఆల్మండ్ మనకు ఇంపోర్టెడ్ అంట మలేషియా నుండి. ఏ కిట్నా బోలే భయ్య? ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అంట ఇది. సో మనకు ఇందులోనే చిన్నది కూడా ఉంది, అది వన్ సిక్స్టీ దాన్ని two hundred grams
Eight hundred and ninety rupees.
eight hundred ninety rupees అంట ఇది. జ్యువెల్స్ చాలా కాస్ట్లీ ఉంది ఇది. సో అసార్టెడ్ చాక్లెట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయంట ఇందులో. కిండర్ మ్యాక్సీ అని ఉంది చాక్లెట్ డిఫరెంట్, ఇక్కడ దొరకవు అనమాట మనకు మామూలుగా. సో ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ అనమాట చాలా మటుకు ఇవన్నీ కూడా. సో ఇవి చాలా, ఇవి అయితే చాలా డిఫరెంట్, అంటే మన ఇండియాలో దొరకనివి మలేషియాలో దొరికిన డిఫరెంట్ స్పెషల్ ఇవి. సో ఇవి వచ్చేసి కుకీస్ ఇంకా చాక్లెట్ బిస్కెట్స్ ఆ విధంగా ఉన్నాయి బాక్సెస్ ఇక్కడ. ఒకటి ఇక్కడ బావర్ గిఫ్ట్ అండ్ నావల్టీస్ అని ఉంది. సో అన్ని గిఫ్ట్స్ సంబంధించిన ఫ్రేమ్స్ ఈ విధంగా ఉన్నాయి అన్ని కూడా. ఇంకొక షాప్ దగ్గర మనం చూడవచ్చు టెడ్డీ బేర్స్ అన్ని కూడా టాయ్స్ ఉన్నాయి ఇక్కడ, సాఫ్ట్ టాయ్స్ అన్ని కూడా. దయా ఇక్కడ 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 ఈశ్వర్ అని చెప్పి షాప్ ఉంది, అందులో మన వాచెస్ దొరుకుతున్నాయి ఈ విధంగా. సో ఇప్పుడు వచ్చేసి మేము మొత్తానికి ఫిఫ్త్ ఫ్లోర్కి వస్తే ఈ విధంగా ఉన్నాయి. అక్కడ లాస్ట్లో డెకరేషన్కి సంబంధించినవి ఉన్నాయి అక్కడ. ఇక్కడ పైన కనిక షాప్ అని చెప్పేసి మొబైల్ యాక్సెసరీస్ సంబంధించినవి ఉన్నాయి అన్నీ కూడా. ఆ పక్కనే బ్యాగ్స్ సంబంధించింది అషప్ అషపురా అని ఉంది. ఇక్కడ వచ్చేసి గిఫ్ట్స్ అండ్ నావల్టీస్ సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి మొబైల్ సంబంధించినది అన్నీ కూడా, మొబైల్ సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మనోహర్ కలెక్షన్స్ అని చెప్పి ఉన్నాయి. ఇక్కడ క్యాప్స్, టైస్, ఇంకా స్పెక్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ హ్యాట్స్ కూడా ఉన్నాయి మనకు, డిఫరెంట్ టైప్ ఆఫ్ హ్యాట్స్. ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా ఫ్లవర్స్, అంటే డెకరేట్ చేసుకోవడానికి ప్లాస్టిక్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ పూలు ఆ టైప్ పెట్టి. న్యూ వరల్డ్ అని ఉంది. సో గిఫ్ట్ కలెక్షన్ చాలా బాగున్నాయి ఇక్కడ.